హాయ్ ఫ్రెండ్స్ హలో గుడ్ ఈవినింగ్ కీప్స్ మైల్నింగ్ అందర్ డిన్నర్ చేసేసారా అంతటి కంప్లీట్ ఏంటి అని అనుకుంటున్నాను మనమైతే ఇప్పుడు ఆకుకూడదు ఫ్రైలా అంటే కర్రీలాగా చేసేద్దాం కర్రీలాలు ఫ్రై ఓకే

Thank mm -hmm. you. Mm -hmm. Hi, Indy. Hello, Andy. Have a nice day. Thank you, Andy. Thank you so much. Have a nice day. Keep smiling.

స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్ మనకు లైక్ వస్తుంది అందరూ తిన్నారా ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ హలో గుడ్ ఈవినింగ్ హ్యావ్ ఎ నైస్ డే కీప్ స్మైలింగ్ హలో అండి స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్ మనకు లైక్ వస్తుంది ఫ్రెండ్స్ అలాగే మనకి ఇంకొక ఛానల్ ఉందన్నమాట ఛానల్ వచ్చేసి షుషీ వాళ్ళు వన్ నైన్ జీరో నైన్ షుషి వాళ్ళు వన్ నైన్ జీరో నైన్ ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ సపోర్ట్ మీ గాయ్స్ హలో హైడ్లో ఉండవద్దండి ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి 困难。 ko okay, tu

Friends, hello. Good evening. Have a nice day. Screen here. Double touching like smart light. in the right change. Thank you so much, and for first light Thank you. Marlela, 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 I'm <laughs> sorry. I'm no, going no, no.

دعين علينا أن نأخذ قليلاً. حسناً، لنبدأ. أقوم بقصه الأسلاك. أنا كل شيء رأي. よし。

ఎవరైనా హలో గుడ్ ఈవినింగ్ హ్యావ్ ఎ నైస్ డే కీప్ స్మైలింగ్ ఆకుకూర రొట్టె ఇష్టమా లేదా కవిత ఇది ఏంటంటారు తోటకూర కాదు అని హలో లైక్ కవిత వీడియోని తింటావా లేదా మీ ఇంట్లో చేస్తే తింటావా లేదా ఇది అంటే ఏముందు కవిత హలో కవిత ఉన్నావా లేదా Thank okay. you. బాగున్నండి మీరు బాగున్నారా ఏంటి నేను ఏంటమ్మా చెప్పు అదే చూడు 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 కూర చూడు ఇంకా కావాలి sorry sorry okay నన్ను చూసి పోయపడ్డామా విషయం ఏంటంటే ఓల్డ్ వేయాలి కంటే నా వెళ్ళాలి గోల్డ్ లేరా ఓల్డ్ లేదు అక్కడ ఏం నా హలో గుడ్ ఈవెనింగ్ ఏ నైస్ రే ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసుకునే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్

మీకు సహాయం చేయాలని ఉంది కానీ నేను నెల రోజులుగా ఏమి తినలేదు కాబట్టి ఏమైనా వెల్లి వెంటనే తినాలి. కానీ గా నువ్వు తినంత వరకు సహాయపడితే బాగుంటుంది. అనవసరంగా నానర్చ కొడితే నిన్నే తినే మూడు రోజులు బాగలేక ఎక్కడికో ఏమో. ఎక్కడికో ਆ ਗੱਲ ਹੀ ਕਿ ਗੁਰੂ ਬਈ ਤੁਹਾਨੂੰ ਇਹ ਬੁਰਾ ਲੱਗਦਾ ਕਾਰਜਾਂ ਦੇ ਸੁਰੱਖਿਤਾ ਪ੍ਰਣਾਲੀ ਅੰਦਰ ਕੀ ਭਾਗਾਂ ਦੋ ਇਹ ਤਾਂ ਪ੍ਰਯਤਨ ਜਨਾ ਗਾ ਨਹੀਂ ਮਨੁਸ਼ਲਾ ਪ੍ਰਦੇਸ਼ਾਂ ਦੀ ਘਣ ਬੇਟਾ ਕੁੰਦਾ ਹੁੰਦਾ ਹੈ ਜਿਹੜੇ ਵੱਲ ਸਾਜ ਕਾਉੜਾ ਨਹੀਂ ਆਪਰਾਸਾਨੀ ਕੀ ਵਰਨੀ ਰਾਜੇ ਗੋ ਗੋ ਇਹਦੋਂ ਲੌਂਗਰ my my is my